దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు గత ycp ప్రభుత్వంలో తిరుమలను పంచుకున్నారని టిడిపి నేతలు కోడూరు బాలసుబ్రహ్మణ్యం, పెరుమాళ్ మధులు విమర్శించారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఉన్న వాస్తవాలను వారాహి సభలో ప్రసంగిస్తే కౌంటర్గా ttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి srivari దర్శనంలో పవన్ ఫ్యామిలీ గురించి విమర్శించడం సరికాదని అన్నారు. గతంలో ఇలా మాట్లాడిన వారంతా గాల్లో కలిసిపోయారని గతాన్ని గుర్తు చేశారు. tirupati press club శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టిడిపి నాయకులతో కలిసి ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రం, సాక్షాత్తు శాలిగ్రామ రూపమైన తిరుమల కొండల్ని ఇలాంటి అపరాచం, ఇలాంటి దుస్తుల వల్ల అపవాదం జరుగుతుందని చెప్పి ఆయన ధర్మాన్ని కాపాడేదానికి తిరుమల పాద పాదనడకన వెళ్ళి ఆయన దీక్ష విరమించుకుంటే ఆయన్ని అవహేళనగా మాట్లాడుతున్నారు. ఈయన ధర్మాన్ని రక్షించేదానికి అంటున్నాడు. మేము సూటిగా అడుగుతున్నాం, మీరు చేసిన కార్యక్రమాలు చైర్మన్గా ఉన్నప్పుడు కమిషన్ల కోసం కాకపోతే తిరుమలాన్ని మీరు దేనికి వాడుకున్నారు? మేము చూసాం టీవీల్లో వైవి సుబ్బారెడ్డి గారు ఆ రోజు మాట్లాడారు, రెండు వందలు ఎందుకు రెండు వేలు పెట్టండి, వంద రూపాయలు ఎందుకు రెండు ఐదు రెండు వేల ఐదు వందలు పెట్టండి. ఏదో వాళ్ళ తాత జాగీరు మారి దేవుడి దగ్గర దర్శనం చేసే భాగ్యాన్ని కూడా డబ్బులతో, ఇంత డబ్బులు ఇస్తే ఈ దర్శనం ఇవ్వచ్చు, ఇంత డబ్బులు ఇస్తే ఈ దర్శనం ఇవ్వచ్చు అని మాట్లాడిన వ్యక్తులు కనీస నైతిక హక్కు లేదు మాట్లాడేదానికి. ఈ పాస్టర్లందరూ కలిసి ఆయన ఒక నేమ్ పెడుతున్నారు, పవన్ స్వామి అంట. వీళ్ళు హిందుత్వం గురించి మాట్లాడేదానికి నైతిక విలువ లేదు వీళ్ళకి. అసలు వీళ్ళు హిందువులా? మేము అడుగుతున్నాం సూటి ప్రశ్న. మీ ధర్మాన్ని మీరు ఆచరించండి. మీ బిడ్డకు పెళ్లి చేసినప్పుడు క్రిస్టియన్ మతంలో చేసుకున్నారు. మీరు బైబిల్ తీసుకొని పెళ్లిలో కనపడతారు. సుబ్బారెడ్డి గారు వాళ్ళైతే సాక్షాత్తు ఏడుకొండల స్వామిని పొగడాల్సిన చోట జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతారు. జగన్మోహన్ రక్షగా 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 అంటున్నావా? ఎక్కడికి పోతున్నారు?